అందరికీ నమస్కారం. మా Gnana kuteerకు స్వాగతం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని చూసి లైక్, షేర్, కామెంట్ చేస్తున్నందుకు మా ధన్యవాదాలు. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని మాకు అందించండి. ఈ రోజు వీడియోలో పంచభూతాల ద్వారా మానవ శరీర నిర్మాణం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ మతం యొక్క అన్ని ప్రాథమిక అంశాల ప్రకారం ఐదు ప్రాథమిక అంశాల సమూహం మరియు సృష్టి. ఈ మూలకాలు విభిన్న లక్షణాలు కలిగి ఉంటాయి మరియు మానవ శరీర శక్తి సామర్థ్యాలకు కూడా కారణమవుతాయి. పంచభూతాలు లేనిదే మానవ జీవితం దుర్లభం. మానవుడు జీవితం జన్మించే నుండి మరణించే వరకు పంచభూతాలలోనే ఇమిడి ఉంది. మానవుడి ఆవిర్భావం తేజస్సుతోనే మొదలవుతుంది. మానవులతో సహా భూమిపై ఉన్న అన్ని జీవులు మరియు నిర్జీవులు ఈ ఐదు అంశాల వివిధ స్థాయిలో రూపొందించబడ్డాయని ఆయుర్వేదం కూడా తెలియజేస్తుంది. ఆ ఐదు మూలకాలు ఏమిటంటే ఆకాశం, వాయు, అగ్ని, నీరు, భూమి. పంచభూతాలు మనిషి యొక్క ఐదు ఇంద్రియాల పనితీరులో కూడా సహాయపడతాయి. ఆకాశం వినికిడిగా, గాలి స్పర్శగా, అగ్ని దృష్టికి, నీరు రుచికి, భూమి వాసనకు సంబంధించినవిగా పనిచేస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క మూలకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆకాశం. మానవ శరీరంలో స్వేచ్ఛా కదలికలకు చాలా ఖాళీలు ఉన్నాయి. నోటి నుండి కడుపులోకి తీసుకున్న ఆహారం గాలి పైపు ద్వారా జరుగుతుంది. ఈ ఖాళీలు ఆకాశ మూలకంకు ఉదాహరణ. అవి తల్లి గర్భంలో శిశువు అభివృద్ధి సమయంలో ఏర్పడతాయి. ఇలా శరీరంలో ఆకాశ మూలకాల నుండి వివిధ వ్యవస్థలు ఉద్భవించినవిగా పూర్వీకులు పరిగణించారు. ఉదాహరణకు జీర్ణ వ్యవస్థ, శ్వాసకోశ వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, శోషరస వ్యవస్థ మరియు కణాలు. వాయువు. గాలి అనేది రెండవ విశ్వమూలకం. మానవ శరీరంలో కండరాల కదలికలు, గుండె యొక్క పల్సేషన్, ఊపిరితిత్తుల విస్తరణ మరియు ప్రేగుల యొక్క కదలికలలో కూడా గాలి ఉంటుంది. ముఖ్యంగా మన శరీరంలో నరాల యొక్క కదలికలలో గాలి ఉంటుంది. అందువల్ల కేంద్రం నాడీ వ్యవస్థ గాలి మూలకం ద్వారా నిర్వహించబడుతుంది. అగ్ని. అగ్ని లేదా కాంతి యొక్క మూలం సూర్యుడు. మన శరీరంలోని అగ్ని శరీరం యొక్క ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తుంది. జీర్ణక్రియలో తీసుకున్న ఆహారం జీర్ణమయ్యేందుకు అగ్ని అనేది సహాయపడుతుంది. అలాగే మెదడులోని కణాలలో అగ్ని ముఖ్య పాత్ర పోషించి ఆలోచన ప్రక్రియను చేస్తుంది. మరియు కాంతిని గ్రహించే రెటీనాను కూడా అగ్ని సక్రియం చేసి కంటి చూపు మెరుగ్గా ఉండేలా చేస్తుంది. శరీర ఉష్ణోగ్రత, జీర్ణక్రియ, ఆలోచన ప్రక్రియ, దృష్టి అన్ని శరీరంలోని అగ్ని యొక్క విధులు.
నీరు. నీరు నాలుగవ ముఖ్యమైన మూలకం. ఇది జీర్ణ వ్యవస్థలో మరియు లాలాజల గ్రంథుల్లో, రసాల స్రావాలలో, శ్లేష్మ పొరలలో మరియు శరీర కణాలలో కనిపిస్తుంది. కణజాలం, అవయవాలు మరియు శరీర వ్యవస్థ పనితీరుకు నీరు ఖచ్చితంగా ముఖ్యమైనది. కాబట్టి దీనిని వాటర్ ఆఫ్ లైఫ్ అని పిలుస్తారు. భూమి. విశ్వంలోని ఐదవ మరియు చివరి మూలకం భూమి. భూమి తన ఉపరితలంపై అన్ని సజీవ మరియు నిర్జీవ పదార్థాలు కలిగి ఉన్నందువలన ఈ గ్రహంపై జీవితం సాధ్యమవుతుంది. అదేవిధంగా మన శరీరంలో ఘన నిర్మాణాలైన ఎముకలు, మృదులాస్థి కండరాలు, స్నాయువులు, చర్మం, గోర్లు మరియు వెంట్రుకలు ఇవన్నీ కూడా భూమి నుండి ఉద్భవించాయి. ఈ విధంగా పంచభూతాలు అనేవి మానవ శరీర నిర్మాణానికి తల్లి గర్భంలో జీవం మొదలైనప్పటి నుండి మరణించే వరకు ముఖ్య పాత్రలు పోషిస్తాయి. చూశారు కదా స్టూడెంట్స్, ఈ విధంగా పంచభూతాలు మన శరీరంలోనే ఉన్నాయి. కాబట్టి మన శరీరాన్ని, పంచభూతాల్ని మనమే కాపాడుకుంటూ దైవంగా భావించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.